సత్యశోధక్ సమాజ్ ఆ గీత గీయడానికి పునాది. సత్యశోధక్ బ్రహ్మ సమాజం ఉన్నది, జ్ఞాన సమాజం ఉన్నది, ఆ ముందు నిర్మాణమైన సమాజాలని ఆర్య సమాజం ఉన్నది. ఇవన్నీ సమాజాలు ఏమి మనవి కావు. ఆర్య సమాజం ఆర్యులది కాదు. ఆర్య సమాజం అంటే పేరే పెట్టుకున్నారు కదా, మీరు ఎప్పుడైనా చూస్తారు కదా, ఆర్య వైశ్య భోజనము అని ఉంటుంది. అంటే అందులోకి మనం వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, బిజినెస్ కనుక మనం కూడా వెళ్తాం అనుకోండి. పేరు పెట్టుకోవడంలోనే వ్యక్తం అవుతున్నారు వాళ్ళు ఎవరు, ఆర్య వైశ్య భోజనము అని. అట్లా మాదిగల్లో భోజనం అని పెట్టేవాడని వస్తాడు ఈ దేశంలో? ఎవడు రాడు. మంగళ భోజనం, కుమ్మరుల భోజనం పెడితే ఎవరు రా? వాళ్ళు ప్రకటించుకుంటున్నారు చూడండి, ప్రకటించుకొని బిజినెస్ చేస్తున్నాడు. ఆర్య వైశ్య భోజనం అని పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు. ఓకే, ఎమరాల్డ్ పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు. నేను ఇవే అమ్ముతా, ఇట్లే అమ్ముతా, ఇదే పద్ధతిలో చేస్తా అంటే మనం వెళ్ళి కొంటున్నాం.